அறம் செய்ய விரும்பு.
రజనీకాంత్, కమల్ హాసన్ల తర్వాత కోలీవుడ్ నుండి వచ్చి తెలుగులో కూడా స్టార్ ఇమేజ్ ని సంపాదించుకున్న హీరో సూర్య. గజనీ సినిమాతో తెలుగులో కూడా బ్లాక్ బస్టర్ కొట్టిన సూర్య తెలుగులో మన స్టార్ హీరోస్ తో సమానమైన క్రేజ్ సంపాదించుకున్నాడు. అయితే సూర్య సినిమాల పరంగా కాదు, ఇతరులకి సహాయం చేయడంలో కూడా స్టారే. అనాథల కోసం, చదువు లేని పిల్లల కోసం సూర్య అగారం అనే ఒక ఫౌండేషన్ ని స్థాపించి 15 సంవత్సరాలుగా కొన్ని వేల మందికి ఎడ్యుకేషన్ ఇప్పించగా, రీసెంట్ గా జరిగిన ఆ ఫౌండేషన్ ఈవెంట్ లో మీరు మా దేవుడు సార్ అంటూ స్టూడెంట్స్ మాట్లాడుతూ ఉండగా వాళ్ళ మాటలకి సూర్య కన్నీళ్లు పెట్టుకున్నాడు. అసలు సూర్య ఈ ఫౌండేషన్ ని స్థాపించడానికి కారణం ఎవరు? సూర్య వల్ల ఇప్పటివరకు ఎంతమంది జీవితాలు మారాయి? కెరియర్ స్టార్టింగ్ లో సినిమాలంటే సూర్య ఎందుకు భయపడేవాడు? అందుకే ఒక ఫ్యాక్టరీలో నెలకి 1200 జీతానికి పనిచేశాడా? సూర్య జ్యోతిక లవ్ స్టోరీ ఏంటి? ఎందుకని వీళ్ళిద్దరూ 2 సార్లు పెళ్లి చేసుకున్నారు అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీకు సూర్య చేసిన సినిమాల్లో ఏది ఫేవరెటో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. చదువుకోలేని పేదవాళ్ళ కోసం, అనాథ పిల్లల కోసం సూర్య 2008లో తనకి బాగా తెలిసిన ఒక జర్నలిస్ట్ సలహాతో అగరం ఫౌండేషన్ ని స్టార్ట్ చేసి అందరికీ ఎల్కేజీ నుండి పీజీ వరకు ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇప్పిస్తున్నాడు. ఇందుకోసం సూర్య పలు కార్యక్రమాలు కూడా నిర్వహించి డొనేషన్స్ కూడా కలెక్ట్ చేశాడు. అలాగే ఆ పిల్లల కోసం చెన్నైలో ఉన్న తన ఇంటిని కూడా సూర్య హాస్టల్ గా మార్చేశాడు. అలా 2008లో స్టార్ట్ అయిన ఈ అగరం ఫౌండేషన్ 2025 నాటికి 15 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆగస్టు 3 ఆదివారం రోజు చెన్నైలో ఒక గ్రాండ్ ఈవెంట్ నిర్వహించారు. ఇక ఈ ఈవెంట్ కి సూర్య, జ్యోతిక, కార్తీ అండ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రాగా కమల్ హాసన్ గారు ఈవెంట్ కి చీఫ్ గెస్ట్ గా వచ్చారు. ఇక ఈ అగరం ఫౌండేషన్ సహాయంతో ఇప్పటివరకు అక్కడ సుమారు 8,000 మంది చదువుకోగా వారిలో 1,800 మంది ఇంజనీర్లుగా, 500 మంది డాక్టర్లుగా అయ్యారు. ఇక వాళ్ళంతా ఒకసారి స్టేజ్ మీదకి వచ్చి, ఈ జీవితం మాకు సూర్య గారు ఇచ్చిన వరం, మేము సచ్చే వరకు ఆయన్ని గుర్తు పెట్టుకుంటాం, సూర్య గారు మా దేవుడంటూ మాట్లాడగా వాళ్ళ మాటలకి ఎమోషనల్ అయిన సూర్య కన్నీళ్లు పెట్టుకున్నాడు. సూర్య అసలు పేరు శరవణన్ శివకుమార్. ఇతను 1975 జులై 23న తమిళనాడులోని చెన్నైలో జన్మించాడు. ఇతని తండ్రి పేరు శివకుమార్, తల్లి లక్ష్మి. సూర్యకి కార్తీ అనే తమ్ముడు, బృందా అనే చెల్లెలు కూడా ఉన్నారు. సూర్య తండ్రి శివకుమార్ గారు 70స్లలో స్టార్ హీరోగా 100కి పైగా సినిమాల్లో నటించారు. దాంతో శివకుమార్ గారు తన ఇద్దరు కొడుకుల్ని తన సినీ వారసులుగా తీసుకురావాలనుకున్నారు. కానీ సూర్యకి మాత్రం యాక్టర్ అవ్వడం ఇష్టం లేక చదువులపై దృష్టి పెట్టాడు. ఇక సూర్య తన స్కూలింగ్ ని చెన్నైలోని పద్మశేషాద్రి బాలభవన్ స్కూల్లో కంప్లీట్ చేశాడు. అలా చదువుల్లో చురుగ్గా ఉన్న సూర్య లయోలా కాలేజ్లో బీకామ్ ని కంప్లీట్ చేసి ఇంటి దగ్గరే ఉంటే తన తండ్రి తనని ఎక్కడ సినిమాల్లో యాక్ట్ చేపిస్తాడో అని భయపడి సూర్య ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఒక గార్మెంట్ ఫ్యాక్టరీలో నెలకి 1200 రూపాయల శాలరీకి జాబ్లో జాయిన్ అయ్యాడు. అలా అక్కడ 8 నెలలు పనిచేశాక ఈ విషయం సూర్య తండ్రికి తెలిసి సూర్యపై కోప్పడి అతన్ని సినిమాల్లో ట్రై చేయమనడంతో అప్పటికే తను చేస్తున్న గార్మెంట్ జాబ్ కూడా కష్టంగా మారడంతో సూర్య తన తండ్రి చెప్పినట్లు సినిమాల్లో నటించాలనుకున్నాడు. అలా మొదటిగా డైరెక్టర్ వసంత్ ఆసియా అనే మూవీ స్టోరీని సూర్యకి చెప్పగా యాక్టింగ్ అంటే భయపడి ఆ క్యారెక్టర్లో ఎలా యాక్ట్ చేయాలో తెలియక సూర్య ఆ మూవీని రిజెక్ట్ చేశాడు. ఇక ఆ తర్వాత అదే మూవీని అజిత్ చేయగా అది బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి ఆ మూవీ కాను అజిత్ కి ఫిల్మ్ఫేర్ అవార్డు రావడంతో సూర్య తను చేసిన తప్పుని తెలుసుకున్నాడు. అలా 2 ఏళ్ల పాటు ఇంట్లో ఖాళీగా ఉన్న సూర్య తన తండ్రి ప్రెజర్ వల్ల మళ్లీ సినిమాల్లో ట్రై చేయాలనుకున్నాడు. అలా సూర్య 1997లో నేరం అనే మూవీలో నటించేందుకు ఒప్పుకున్నాడు. ఆ సినిమాకి మణిరత్నం గారు ప్రొడ్యూసర్ కాగా శరవణన్ అనే పేరు చాలా పాతగా ఉందని మణిరత్నం గారే అతని పేరుని సూర్యగా మార్చారు. అలా సూర్య నేరం అనే మూవీలో విజయ్ తో కలిసి యాక్ట్ చేయగా ఆ మూవీ రిలీజ్ అయ్యి ఓకే టాక్ తెచ్చుకున్న ఫుల్ క్రెడిట్స్ మాత్రం విజయ్ కే వెళ్లడంతో సూర్య అప్పటి నుండి తనేంటో ప్రూవ్ చేసుకోవాలనుకున్నాడు. సోలో హీరోగా కాదలే నెమ్మది, సందీప్ హోమా, పెరియన్న అని వరుస సినిమాలు చేసిన ఆ మూవీస్ అన్ని రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయ్యాయి. దాంతో శివకుమార్ గారు తన కొడుకు సూర్యని ఎలాగైనా ఇండస్ట్రీలో విజయ్ అజిత్ లలాగా నిలబెట్టాలని అతనితో బ్యాక్ టు బ్యాక్ మూవీస్ ని చేపించడం మొదలుపెట్టారు. ఇక అప్పుడే పువ్వుల కేటుపారం అనే మూవీ షూటింగ్ చేసినప్పుడు అందులో హీరోయిన్ గా చేసిన జ్యోతికని సూర్య మొదటిసారి కలవగా వాళ్ళిద్దరికీ అక్కడ మంచి పరిచయం ఏర్పడగా అది మెల్లగా ప్రేమగా మారి వీళ్ళిద్దరూ సీక్రెట్ గా డేట్ చేయడం మొదలుపెట్టారు. అయితే వీళ్ళిద్దరూ కలిసి యాక్ట్ చేసిన పువ్వులే కేటుపారం అనే మూవీ రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. ఇక సూర్య ఆ తర్వాత చేసిన సినిమాలు కూడా సరిగ్గా ఆడకపోవడంతో సూర్య ఈ ఫెయిల్యూర్స్ తో ఇసుగు చెంది సినిమా ఇండస్ట్రీ గుడ్ బై చెప్పేసి గార్మెంట్ బిజినెస్ ని స్టార్ట్ చేయాలనుకున్నాడు. కానీ ఒకవైపు జ్యోతిక తను చేసిన మూవీస్ అన్ని బ్యాక్ టు బ్యాక్ రిలీజ్ అయి హిట్ అయి స్టార్ హీరోయిన్ అయిపోయింది. ఇక ఈ టైంలోనే సూర్య తండ్రి అతనికి పెళ్లి చేయాలని అమ్మాయిని వెతికే పనిలో పడ్డాడు. అయితే ఆయన చాలా స్ట్రిక్ట్ గా ఉండడంతో సూర్య ఇండస్ట్రీలోకి వచ్చే ముందు హీరోయిన్ తో క్లోజ్ గా ఉండకూడదని, లవ్ డేట్ లాంటివి చేయకూడదని కండిషన్స్ పెట్టడంతో సూర్య జ్యోతికతో ఉన్న ప్రేమ గురించి తన తండ్రికి చెప్పడానికి భయపడ్డాడు. దాంతో సూర్య తండ్రి తమ బంధువుల అమ్మాయితో సూర్య పెళ్లిని ఫిక్స్ చేయగా సూర్య జ్యోతిక ఒకరినొకరు వదిలి ఉండలేక తమ క్లోజ్ ఫ్రెండ్స్ సహాయంతో 2004లో ఎవరికీ తెలియకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని కొన్ని రోజుల వరకు తమ పెళ్లిని రహస్యంగానే ఉంచి చెన్నైలోనే ఒక ఫ్లాట్ ని అద్దెకి తీసుకుని అందులోనే కాపురం పెట్టేశారు. అలా వీరిద్దరూ 3 సంవత్సరాల వరకు తమ విషయాన్ని ఇరు కుటుంబాలకి తెలియకుండా కొనసాగిస్తూ వచ్చారు. అయితే ఆ మధ్యలో తన తండ్రి పెళ్లి గురించి అడిగితే సూర్య తరచూ పోస్ట్ పోన్ చేస్తూ సినిమాల్లో సక్సెస్ అయ్యాకే పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో కొన్ని రోజులకి సూర్యపై అనుమానం వచ్చిన అతని తండ్రి శివకుమార్ అసలు మ్యాటర్ ఏంటి అని ఎంక్వైరీ చేయగా సూర్య జ్యోతికల ప్రేమ పెళ్లి విషయం తెలిసి షాక్ అయిపోయాడు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే జ్యోతిక ఒక ముస్లిం అమ్మాయి. కులం మతం విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఉండే సూర్య తండ్రి శివకుమార్ ఎలాగైనా సూర్యకి జ్యోతికతో విడాకులిప్పించేసి తన కొడుక్కి తమ బంధువుల అమ్మాయితో పెళ్లి చేయాలని చాలా ట్రై చేశాడు. అయితే అప్పటికి జ్యోతికతో పీకల్లోతు ప్రేమలో ఉన్న సూర్య జ్యోతికని వదులుకోలేక తండ్రిని ఎదిరించి ఉంటే జ్యోతికతోనే ఉంటానని, లేకపోతే ఇల్లు వదిలి వెళ్ళిపోతానని చెప్పడంతో పెళ్లి తర్వాత జ్యోతిక సినిమాల్లో నటించకుండా ఇంట్లోనే ఉండి కుటుంబాన్ని చూసుకోవాలని ఒక కండిషన్ మీద శివకుమార్ గారు వీరి పెళ్లిని అంగీకరించారు. దాంతో ఆయన 2006లో ఇండస్ట్రీ మొత్తాన్ని పిలిచి సూర్య జ్యోతిక రెండోసారి గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నారు. ఇక జ్యోతిక పెళ్లి తర్వాత సినిమాలకి ఫుల్ స్టాప్ పెట్టేసి ఇంట్లోనే ఫ్యామిలీని చూసుకుంటూ ఉంది. ఇక ఆ తర్వాత సూర్య జ్యోతికలకి 2007లో దియా అనే కూతురు, 2010లో దేవా అనే కొడుకు జన్మించారు. ఇక ఆ తర్వాత సూర్య కెరియర్ గజనీ మూవీతో పుంజుకొని ఒక్కసారిగా తమిళ్లో స్టార్ హీరోగా ఎదిగి తెలుగులో కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇక ఆ తర్వాత సూర్య వరుస సూపర్ హిట్స్ తో తన తండ్రి అనుకున్నట్లే విజయ్ అండ్ అజిత్ ల రేంజ్ లోకి వెళ్ళిపోయాడు. ఇక జ్యోతిక కూడా తన పిల్లలు పెద్దవారై స్కూల్ కి వెళ్లడంతో ఇంట్లో ఒంటరిగా ఉండలేక జ్యోతిక మళ్లీ సినిమాల్లో యాక్ట్ చేయాలని డిసైడ్ అయింది. దాంతో ఈ విషయం జ్యోతిక సూర్యకి చెప్పగా అందుకు అతను కూడా సపోర్ట్ చేస్తూ మలయాళంలో హిట్ అయిన 36 వయదినిలే అనే మూవీని రైట్స్ ని తీసుకుని సినిమా సూర్య ప్రొడ్యూసర్ గా జ్యోతిక హీరోయిన్ గా చేస్తూ తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసింది. అయితే ఇదంతా నచ్చని సూర్య తండ్రి గొడవ చేసినా కూడా జ్యోతిక అదంతా పట్టించుకోకుండా వరుసగా సినిమాలను చేస్తూ ఫుల్ బిజీ అయిపోయింది. దాంతో ఈ విషయంగా సూర్య తండ్రి జ్యోతికతో తరచూ గొడవ పడడంతో ఆ మాటల్ని తట్టుకోలేని సూర్య అటు భార్యకి ఇటు తండ్రికి నచ్చజెప్పలేక జ్యోతిక సలహా మేరకి తమ మకాన్ని చెన్నై నుండి ముంబైకి మార్చేసి అక్కడే ఒక ఫ్లాట్ ని కొనుక్కుని సెటిల్ అయ్యారు. దాంతో జ్యోతిక బాంబేకి వెళ్ళాక హిందీ సినిమాలు, వెబ్ సిరీస్లలో సపోర్టింగ్ రోల్స్ చేస్తూ బిజీ అయితే స్టార్ హీరోగా ఉన్న సూర్య 2D entertainment అనే ఒక ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేసి తన సినిమాల్ని తానే ప్రొడ్యూస్ చేసుకుంటూ వేరే హీరోల సినిమాలకు కూడా ప్రొడ్యూసర్ గా చేశాడు. ఇక ఆ మధ్యలోనే పేద అనాథ పిల్లల కోసం అగరం ఫౌండేషన్ ని స్టార్ట్ చేసి గత 15 ఏళ్ల నుండి వాళ్ళకి ఒక తండ్రిలాగా బాగోగులు చూసుకుంటున్నాడు. ఇక రీసెంట్ గా ఈ ఫౌండేషన్ పెట్టి 15 ఏళ్లైన సందర్భంగా ఒక ఈవెంట్ ని కండక్ట్ చేయగా అక్కడ తన వల్ల డాక్టర్స్ అండ్ ఇంజనీర్స్ అయిన స్టూడెంట్స్ చెప్పే మాటలకి సూర్య కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇక ఈవెంట్ లో సూర్య మాట్లాడుతూ, మన మనసు ఒక స్టీరింగ్ లాంటిది, దాన్ని గమ్యం వైపు మళ్లించాల్సిన బాధ్యత మనదే. స్కూల్ కాలేజీలలో ఉన్నప్పుడు నేనేం సాధించలేదు, అందుకే ఇప్పుడు సాధించాలని ఆతృత ఉన్న విద్యార్థులకి నేను సపోర్ట్ చేస్తున్నానని, మీ మీ కలలు నెరవేర్చుకోవడానికి సహాయపడడం నాకు చాలా సంతోషంగా ఉందని సూర్య చెప్పాడు. ఇక సూర్య ఇప్పటివరకు హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా 45 మూవీస్లలో నటించగా త్వరలోనే కరుప్పు అనే సినిమాతో మన ముందుకు రాబోతున్నాడు. ఇక సూర్య నటనకు గాను ఆయన 2 ఫిల్మ్ఫేర్ అవార్డ్స్, 2 నేషనల్ అవార్డ్స్ ని కూడా అందుకున్నాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then, bye bye.